హోరాహోరీగా జరిగిన సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల్లో సిపిఐ అనుబంధ సంఘం AITUC విజయం సాధించింది. 11 డివిజన్లలో అత్యధికంగా 6 డివిజన్లను కాంగ్రెస్ అనుబంధ సంఘం INTUC గెలిచింది. ఓవరాల్ ఓట్ల పరంగా AITUC గెలిచింది.
సింగరేణి ఎన్నికల గుర్తింపు సంఘం ఎన్నికల్లో సిపిఐ అనుబంధ AITUC విజయం సాధించింది. కాంగ్రెస్ అనుబంధ INTUCపై 2007 ఓట్ల మెజారిటీని సాధించి గుర్తింపు సంఘంగా అవతరించింది. 11 డివిజన్లలో అత్యధికంగా 6 డివిజన్లను INTUC గెలిచినప్పటికీ ఓవరాల్ గా ఓట్ల పరంగా AITUC గెలిచింది. బెల్లంపల్లి, రామగుండం 1, రామగుండం 2, మందమర్రి, శ్రీరాంపూర్ డివిజన్లలో AITUC విజయం సాధించింది. ఇల్లందు, కొత్తగూడెం, కొత్తగూడెం కార్పొరేట్, మణుగూరు, రామగుండం 3, భూపాలపల్లి డివిజన్లలో INTUC గెలుపొందింది. గత ఎన్నికల్లో ఒక్క డివిజన్లో కూడా గెలవని INTUC ఈసారి అత్యధికంగా 6 డివిజన్లలో గెలిచి విజయడంకా మోగించడం విశేషం. గత ఎన్నికల్లో గుర్తింపు సంఘంగా గెలిచిన బీఆర్ఎస్ అనుబంధ సంఘం టీబీజీకేఎస్ ఈసారి ఒక్కచోట కూడా ప్రభావం చూపలేకపోయింది. ఆ యూనియన్ చాలా చోట్ల 0, సింగిల్ డిజిట్లకే పరిమితమైంది.
కార్మికులు ఏఐటీసీని మంచి మెజార్టీతోటి గెలిపించినందుకు సింగరేణి కార్మికులందరికీ మీ ద్వారా ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాను. ఇవాళ ముఖ్యంగా మేము సింగరేణి కార్మికులు కోరేది ఏంటంటే, అందరం కలిసికట్టుగా యాజమాన్యం ఒక పక్షం, కార్మికులందరూ ఒక పక్షం అన్న పద్ధతిలో ఉంటేనే కార్మికుల హక్కులు రక్షించబడతాయి, తీసుకొచ్చుకోగలుగుతాం. సింగరేణి ఉండాలంటే కొత్త బావులు రావాలి. ఈ కొత్త అండర్ గ్రౌండ్ బావులు రావడం కొరకు, అదేవిధంగా ఇవాళ సింగరేణి కార్మికులకున్న బర్నింగ్ సమస్యలు, ఇన్కమ్ ట్యాక్స్ సమస్య కావచ్చు, సొంత ఇంటి పథకం కావచ్చు, క్యాడర్ స్కీములు కావచ్చు, ఇంకా వివిధ సెక్షన్స్కి సంబంధించినటువంటి వాటన్నింటినీ దాదాపు 48 సమస్యలను మేము పరిష్కారం చేయడానికి కృషి చేస్తాం.
11 డివిజన్లలో ఏఐటీయూసీకి 16,175 ఓట్లు రాగా ఐఎన్టీయూసీకి 14,168 ఓట్లు పోలయ్యాయి. AITUC విజయంతో ఆ యూనియన్ నాయకులు సంబరాల్లో మునిగి తేలారు.